రవ్వ గారెలండి ఎంత బాగా వచ్చాయి చూడండి, క్రిస్పీగా టేస్ట్ అద్భుతంగా ఉన్నాయండి. చూడండి స్మూత్ ఎంత బాగున్నాయి చూడండి, చూడండి చాలా బాగా వచ్చాయి రవ్వ గారెలు. అంటే పప్పు నానబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం తొందరగా 10 నిమిషాల్లో తయారు చేసుకునే గారెలు. ఇప్పుడు ఈ గారెలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. Good morning, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు వెరైటీ వంటకం అండి, వెరైటీ గారెలు తయారు చేస్తున్నాను. మనం ఎప్పుడైనా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇంకా ఉదయాన్నే మనం పప్పు నానబెట్టడం మర్చిపోతే టిఫిన్కి అవసరమైతే గారెలు చేసుకోవచ్చు. అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా గారెలు తయారు చేసుకోవచ్చండి. మనం మామూలుగా అయితే మినపప్పు నానబెట్టి 2-3 గంటలు మినపప్పు నానబెట్టి పొట్టుపప్పుతో ఇంకా మామూలు పప్పుతో మినపప్పుతో గారెలు చేసుకుంటాం కదా. ఇంకా శనగపప్పుతో మసాలా గారెలు చేసుకుంటాం కదా. అది ఇంతకుముందు వీడియోలో పెట్టాను చూడండి. అలాగే ఇప్పుడు వెరైటీ గారెలు అండి. ఈ గారెలు కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. గోధుమ రవ్వ అండి. గోధుమ రవ్వ 2 కప్పులు అంతే, 2 కప్పులు తీసుకున్నాను. ఒక కప్పు అటుకులు ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పెరుగు, టేక్ సరిపడే సాల్టు, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. 3 బంగాళదుంపలు, ఒక చిన్న ముక్క కొబ్బరి చెప్పు చిన్నది, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు, అల్లం చిన్న ముక్క అల్లం, అంతే. ఇప్పుడు వీటితో మనం గారెలు తయారు చేద్దామండి. ముందుగా మనం కొబ్బరి ఉంది కదండి, చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే తర్వాత ఉప్మా రవ్వ 2 కప్పులు ఉప్మా రవ్వ తీసుకున్నాం కదా. ఉప్మా రవ్వ, అటుకులు తీసుకున్నాం కదా, ఒక కప్పు అటుకులు. ఈ అటుకులు అన్నీ మిక్స్ చేసుకోవాలి, మెత్తగా పౌడర్ లాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని అందులో కొబ్బరి పౌడర్ కూడా కలుపుకోవాలి. మిక్సీలో ఇలాగ స్మూత్గా పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. అటుకులు, గోధుమ రవ్వ ఇలా చేసుకోవాలి. దాన్ని ఒక బౌల్ వేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ కలిపాను. రాక్ సాల్ట్ రెడ్డిష్గా ఉంది చూడండి. అందులోనే ఒక కప్పు పెరుగు, ఇప్పుడు బంగాళదుంపలు ఉన్నాయి కదండి, బంగాళదుంపలు బాగా ఉడికించుకోండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇలా ఉడికించుకోవాలి. ఇది కూడా మెత్తగా పేస్ట్లా కలుపుకొని ఇందులో యాడ్ చేయాలి. అల్లం ముక్కలు, చిన్న అల్లం ముక్కలు, అల్లాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బంగాళదుంపలు, ఉడికించిన బంగాళదుంపలు ఇవన్నీ వేసి బాగా మెత్తగా కలపాలి. ఇందులోనే కొద్దిగా ఇంగువ, ఒక స్పూన్ ఇంగువ వేసాను చూడండి, బాగుంది. ఇంగువ వేస్తే బాగుంటుంది, స్మెల్ బాగుంటాయి గారెలు. ఇంగువ స్పూను, కొద్దిగా వంట సోడా. వంట సోడా వేస్తే బాగా స్మూత్గా క్రిస్పీగా బాగా వస్తాయి, కరకరలాడుతూ ఉంటాయి. కరివేపాకు, కొత్తిమీర. మనం కలిపేటప్పుడు పౌడర్ అంతా కలిపేటప్పుడు సాలకపోతే కొద్దిగా పెరిగేసుకోవాలండి. ఒక కప్పు కంటే కొద్దిగా ఎక్కువ పడుతుంది, 2 కప్పులకు ఒక కప్పు కంటే కొద్దిగా ఎక్కువ పెరుగు పడుతుంది. ఇలాగ స్మూత్గా గాలిపిండి బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్ది మిరియాల పౌడర్ అండి, పెప్పర్ పౌడరు యాడ్ చేసుకుని బాగా గాలిపిండి బాగా కలుపుకోవాలి. ఇలా ఉండకొచ్చే వాళ్ళకు బాగా ఇలాగా చూడండి, గారెల పిండి ఎంత బాగా వచ్చింది చూడండి, స్మూత్గా బాగా వచ్చింది కదండి. ఇలా బాగా బాగా మెత్తగా స్మూత్గా కలిపేసుకుని మూత పెట్టి ఒక పావు గంట అలా నానివ్వాలి. పిండి బాగా బాగా నానితే స్మూత్ ఇంకా బాగుంటుంది, గారెలు చాలా బాగుంటాయి. ఒక స్పూన్ జీలకర్ర వేస్తే ఇంకా బాగుంటుందండి. గారెల పిండి స్మూత్గా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇలాగ ఉండలు చేసుకొని ఒక ప్లాస్టిక్ పేపర్ మీద వేయచ్చు, వత్తి వేయచ్చు, లేకపోతే ఇలా కట్టిన ఇలాగ డైరెక్ట్ కూడా వేయచ్చు. ఇలాగ గారెలు ఎంత బాగా వస్తుంది చూడండి, స్మూత్గా పిండి ఎంత బాగుంది చూడండి. ఇలా కలుపుకోవాలండి. కలిపేసి పావు గంట అలాగ మూత పెట్టి ఉంచేస్తే స్మూత్గా తయారవుతుంది. ఎంత బాగా వచ్చింది చూడండి. గారెల పిండి ఎంత బాగా కలుపుకుంటే గారెలు అంత టేస్ట్గా అంత బాగుంటాయి.
బాణలు పెట్టి స్టవ్ వెలిగించాలండి. అందులో కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా వేడెక్కాలి. ముందు చిన్న కొద్దిగా పిండి వేస్తే కాలిందా తెలుస్తుందండి. ఇది ఆయిల్ వేడైంది కదా, మరి హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కొంచెం అలవాటు ఉన్న వాళ్ళైతే ఇలాగ చేతి అటు చేసుకుని ఇలా పెట్టుకొని ఇలా చేసుకోవచ్చండి. అలవాటు లేని వాళ్ళైతే కొద్దిగా ప్లాస్టిక్ పేపర్ మీద ఈ గారెలో మనం మినపప్పు వాడలేదు, శనగపప్పు కూడా వేయలేదు కదండి. ఎంత బాగా వచ్చేది స్మూత్గా. పిల్లలకి అప్పుడప్పుడు మనం స్నాక్స్ ఇలా తయారు చేసి పెడితే బాగా తింటారండి. గోధుమ రవ్వ కదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. గోధుమ రవ్వ, అటుకులు, పెరుగు బాగా మిక్స్ చేసాం కదండి. గారెలు ఎంత బాగా వచ్చాయి చూడండి. ఆయిల్ ఎక్కువ లాగలేదండి, ఆయిల్ ఎక్కువ పీల్చుకోవడం. వంట సోడా కొద్దిగా ఎక్కువ వేస్తే ఆయిల్ ఎక్కువ లాగుతాయి, ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయి. వంట సోడా బాగా తక్కువ వేసాం కదా, ఎక్కువ ఆయిల్ లాగకుండా టేస్టీగా చాలా బాగా వచ్చాయండి గారెలు. ఇలా మాడిపోకుండా తిప్పుతూ ఉండాలండి అటు ఇటు.
గారెలు ఇలా రెండు వైపులు తిప్పుతూ ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోండి. ఎంత బాగా వచ్చాయి చూడండి గారెలు. నురగలు తగ్గాలన్నమాట. అయిపోయింది, తీసేయచ్చు. ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోండి. ఎంత బాగా వచ్చాయి చూడండి గారెలు. రవ్వ గారెలు స్మూత్గా చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీగా. ఎంత బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గా గోల్డ్ కలర్ ఎంత బాగున్నాయి చూడండి. ఆరోగ్యం చాలా మంచిది. ఇందులో అల్లం, కొత్తిమీర, గోధుమ రవ్వ, పెరుగు అన్నీ వేసి కలిపాం కదండి. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. హెల్తీ అండ్ టేస్టీ గోధుమ రవ్వ గారెలు ఎంత బాగున్నాయి చూడండి. టేస్ట్ చాలా అద్భుతంగా ఉందండి. చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చాయి చూడండి. చూడండి క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇవి. పిల్లలు సాయంకాలం స్కూల్ నుండి వచ్చాక వాళ్ళు వచ్చిన వెంటనే వేడి వేడిగా గారెలు చేసి పెడితే ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ తిని పెట్టకూడదు పిల్లలకు, జంక్ ఫుడ్, ఈ నూడిల్స్ అని ఇంకా రకరకాల పిజ్జాలు ఇవేవి తింటారు కదండి, పిల్లలు ఇష్టపడతారు కదా. అవి లేకుండా ఇలాగా మీ ఇంట్లో తయారు చేసిన వంటలు పెడితే ఆరోగ్యం చాలా మంచిది కదండి. ఎంత బాగా వచ్చేదండి. మీరు కూడా తయారు చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లు పెడతారు కదండి. Thank you for watching. అందుకే ధన్యవాదాలండి. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thank you. Thank you for watching. అందుకే ధన్యవాదాలండి. Thank you.